Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఈ ప్రపంచం లెక్క పెట్టడానికి అవుతుందా? ఎక్కడెక్కడ ఏమేమి ఉందో ఇంకా రేపు పొద్దున కనిపెట్టామంటారు, రేపు పొద్దున కనిపె మళ్ళీ కొత్తది కనిపెట్టాం, పైకి కనిపె పైన వెళ్ళి కనిపెడుతున్నాం కనిపెడుతున్నాం. అసలు కింద కూడా మనకు ఆధారంగా ఉండే కింద సముద్రం కింద ఇంకా ఏముందని కనిపెట్టలేదు. ఎన్నో ఏళ్లగా ఒక పెద్ద నావ పడిపోయినటువంటిది, పెద్ద షిప్ ఇంకా కనపడలేదు, ఇంకా కనపడలేదు. ఫ్లైట్ పడిపోయింది, కనపడలేదు. ఎంత మాయ ప్రపంచంలో, పరమాత్ముని మాయ. అట్లా తిరిగి ఊరికే కూర్చోవటం, మాయలేండి మనకెందుకు, పడిపోయిందిలేండి, కనపడదులేండి, రేపు పొద్దున కనపడదులేండి మనకెందుకు. ప్రయత్నము చేయాలా అని చెప్తాం. ప్రయత్నం చేసేటప్పుడు కొన్ని ఇంకా కొన్ని కొన్ని విచారాలు కొన్ని మనకు బయటపడతాయి. ప్రయత్నం చేయాలా. ఏది ఎగరకూడదు అనుందే ప్లానెట్స్కి ఎగరు. ఆ చేసేటప్పుడు వాడి యొక్క మాయ ఇంకా కొత్తది, ఇంకేదో కొత్త ప్లానెట్ కనిపెట్టానంటారు, నిజం కదా. అట్లా ఇంకేదో సముద్రంలో కనిపెట్టామంటారు, ఇంకేదో పర్వతాలు కనిపెట్టాం లోపల అంటారు. లేకపోతే నువ్వు వెళ్ళేవాడు కాదు కదా. పడిపోయిన ఒక పెద్ద షిప్పుని ఎత్తుకాడటానికి వెళ్ళిన వాడికి ఇంకా ఏదో కనిపెట్టానంటారు. అట్లనే ఇంకేదో అక్కడ ఏదో నీళ్లున్నాయి, అక్కడ నీళ్లున్నాయి, ఇక్కడ నీళ్లున్నాయి, ఈ నీళ్ళే సరి చేసుకోలేకపోతున్నాం మనం, ఆ నీళ్ళేమో తెచ్చి అక్కడి నుంచి కొళాయి పెట్టుకుందామా, ఏం చేస్తో తెలీదు. కానీ సైన్స్ ఎంతవరకు ముందు పోయింది అని చెప్పటానికి అవసరం ఉంది. కానీ ఆ సైంటిస్టులే చెప్తున్నారు, బిహైండ్ ఇంకేదో దీని యొక్క మాయా మంత్రం ఏదో ఒకటి ఉంది, అది తెలియనటువంటి మాయామంత్రం. మామూలు మంది మాయామంత్రం కాదు. కన్ను కట్టు విద్య ఉంది, అది కాదు నేను చెప్పేది మాయామంత్రం. అది దానికి పోల్చద్దండి మీరు మాయామంత్రం అంటే. ఇంకా ఏదో ఉంది మహత్తు, అదే మనం తెలి దాన్ని తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేయాలా. శరీరంలో రోగం పుడుతుంది, ఎక్కడో రోగం పుడుతుంది, అది దానికి ఏదేదో పై పైన మందులు వేస్తూ ఉంటాం, దానికి కావాల్సిన ఇంజక్షన్స్ ఇస్తూ ఉంటాం, దాన్ని ఆపరేషన్ చేస్తూ ఉంటాం. బుద్ధిమంతుడైన వాడు ఎక్కడ ఏ గ్రంథిలో ప్రారంభమవుతుంది ఈ రోగం, దాన్నే తీసేస్తే బాగుండేమో అనే వరకు రీసెర్చ్ చేశారు. కానీ దాన్ని తీస్తే మనిషి ఏ విధంగా అవుతాడు, ఎంత పెరాలసిస్ అవుతుంది వాడికి, ఏమేమి, మళ్ళీ దాని గురించి మళ్ళీ మాట్లాడలేదు, అట్లా ఆగిపోయింది. ఇట్లా అనంతమైనటువంటి ఈ జ్ఞానము, అనంతమైనటువంటి పరమాత్మ యొక్క తత్వము, ముక్కుతాడు వేయబడినటువంటి ఎద్దులు యజమాని యొక్క వస్తువును మోసే విధంగా మానవులు విధి నిషేధాలు అనే వాటిని ఉపదేశించే వేదమనే తాడుతో కట్టబడిన వారై తమ తమ వర్ణాశ్రమాలు ఆశ్రమాలు ఏమున్నాయో వర్ణాశ్రమాలు సంబంధించినటువంటి ఈశ్వరుని ఆజ్ఞను ఆచరిస్తూ ఉంటారు. తన పెద్దనాన్న అయినటువంటి ధృతరాష్ట్రుడు, పెదతల్లి గాంధారి, పినతండ్రి విదురుడు కనిపించక ఆందోళన చెందుతున్న ధర్మరాజుతో నారదుడు ఈ విధంగా పలుకుతున్నాడు. మనం అట్లనే చెప్పుకోవాలి, పలుకుతున్నాడు, వచ్చుతున్నాడు, వెళుతున్నాడు అని కొంతగా మనం అట్లా ఉపయోగించక తప్పదు, అప్పుడప్పుడు ఉపయోగించాల్సి వస్తుంది. మనం మామూలుగా మాట్లాడుకునే భాషల్లో మాట్లాడినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో పలుకుతున్నాడు, వెళుతున్నాడు, అట్లా కొన్ని సందర్భ చెప్తున్నాడు, పలుకుతున్నాడు అని కూడా అనవచ్చు, లేదని కాదు, ఇంకా సులభమైనటువంటి భాష అని చెప్పచ్చు. ఈ లోకంలో ఆట బొమ్మల్ని ఆడించేవాడు తన ఇష్టానుసారం ఆ బొమ్మలను కలుపుతూ విడదీస్తూ ఉంటాడు. ఒక చిన్న పిల్లకాయ ఉన్నాడు అనుకోండి, వాడు ఆటలాడేటప్పుడు బొమ్మల్ని ఒక బొమ్మను నవ్విస్తూ ఉంటాడు, ఒక బొమ్మను ఏడిపిస్తూ ఉంటాడు, ఒక బొమ్మను పైనుంచి కింద పడేస్తూ ఉంటాడు, ఒక బొమ్మను చిన్న బొమ్మను తీసుకొచ్చి పైన పెడుతూ ఉంటాడు, ఒక బొమ్మను రైల్లో వెళ్ళి పెడతాడు చేస్తుంటాడు, ఒక బొమ్మను బస్సులో వెళ్ళేటట్టు చేస్తుంటాడు, ఒక బొమ్మను పడుకునే మాదిరిగా చేస్తూ ఆటలు ఆట బొమ్మ ఆట బొమ్మల్లాగా ఇసుకలో బొమ్మలు కట్టినట్టు చిన్నపిల్లలు ఇసుకలో బొమ్మ ఏదో మాట్లాడుతూ కూర్చుంటే పెద్దలు వాళ్ళ పిల్లలంతా ఇసుకలో బొమ్మలు బొమ్మలు కట్టి పెద్ద పెద్ద వంతెనలాగా కట్టి కొనాకేం చేస్తారు, దాని మీద టపక్ అని పడుతూ ఉంటారు, ఏదో ఆనందాన్ని వాళ్ళు పడుతూ ఉంటారు. అట్లా పరమాత్ముడు విడదీస్తూ ఉంటాడు. అదేవిధంగా మానవుల కలయిక, విడిపోవటం అనేవి ఈశ్వరేచ్ఛతోనే జరుగుతూ ఉంటుందయ్యా. ఎందుకయ్యా యోచన చేస్తున్నావు? వాడి యొక్క సంకల్పంతోనే జరుగుతుంది. ఈ లోకాన్ని నువ్వు నిత్యం అనుకున్న, అనిత్యం అనుకున్నా, లేదా రెండింటి కలయిక అనుకున్నా, అదిగాక ఇవేవీ కాని శుద్ధ పరమాత్మ అనుకున్నా, ఏమనుకున్నా సరే నువ్వు వారిని గురించి దుఃఖించడం అనేది తగదు. అయ్యో ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతము. మనకు వైరాగ్యం వచ్చినప్పుడు ఏదేదో మాట్లాడుతుంటాం, ఇంకొకరికి చెప్తూ ఉంటాం. ఎవరైనా దుఃఖంలో ఉండేవాళ్ళకి సమాధానం చేయటానికి ఎవరూ శాశ్వతం కాదు కదా, ఎందుకు దుఃఖపడతావు, దుఃఖపడితే ఏమిటి, వెళ్ళిపోయిన వాళ్ళు వస్తారా అని వాళ్ళకి వాళ్ళకి ధైర్యం మనం చెప్తాం, ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నట్టుగా. అదే మనకు కష్టం కలిగినప్పుడు ఆ ధైర్యం మన మీద ప్రయోగం చేసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా? చేసుకోం, దిగజారిపోయి చాలా దుఃఖపడుతూ ఉంటాం. మళ్ళీ ఇంకెవరన్నా వచ్చి చెప్పినప్పుడు అయ్యో ఇది నాకు తెలుసే, అని అనుకుంటూ ఉంటాం. అవును తెలుసు నాకు అని, కానీ దుఃఖపడుతున్నాం, మాటి మాటికి దుఃఖపడుతున్నాం. ఎందుకంటే ఆ దుఃఖం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ అనురాగం వాళ్ళ మీద పెంచుకున్నటువంటి ఒక వ్యామోహం నుంచి వచ్చింది. ఆ వ్యామోహం తెంపుకుంటే దుఃఖం రాదు కదా. వ్యామోహం తెంపుకోలేము, దుఃఖం ఆగదు. దుఃఖం ఆగాల, ఆగేటట్టు చేసుకోవాలా నేను అంటే మూలమైనటువంటి ఒక ఏది పొరపాటు ఉందో, మూలమైనటువంటి రోగము దాన్ని తెంపేయాల. ఎందుకంటే ఈ బంధుత్వం అనేది ప్రేమ వల్ల, మోహం వల్ల కలిగినది కదా. కనుక ఓ ధర్మరాజా, ధృతరాష్ట్రాదులు నా రక్షణ లేకుండా ఎలా జీవి జీవిస్తారనే అజ్ఞానాన్ని, ఆందోళనను విడిచిపెట్టు. నువ్వు అనుకుంటున్నావు మాటి మాటికి ధృతరాష్ట్రుడు పాపం కళ్ళు కనపడవు, గాంధారి కూడా అటువంటిదే, పినతండ్రి నాకు కావలసిన వాడు, ముసలాళ్ళు అయిపోయినారు, నా రక్షణ కావాలి కదా, నా రక్షణ లేకోకుండా ఎట్లా బతకగలరు వాళ్ళు, ఎక్కడున్నారో, ఏ అడవిలో వెళ్ళిపోయారో అనే ఒక భ్రమ వదిలేసేవయ్యా. నీ రక్షణ ఏమిటి? పరమాత్ముడి రక్షణ రక్షణ ఉంది కదా, వాడు ఖండిత రక్షిస్తున్నారు. నువ్వు రాజ్యాన్ని కోల్పోయినప్పుడు నిన్ను రక్షించలేదా? రాజ్యాన్ని మళ్ళీ నువ్వు చక్రవర్తిగా అయినప్పుడు నిన్ను రక్షిస్తున్నాడు కదా. అన్ని అవస్థలందు పరమాత్ముడే కదా. ఎందుకు ఈ అజ్ఞానంతో ఏడుస్తున్నావు? ఎందుకు చాలా బాధపడుతున్నావు? అటు ఇటు తిరుగుతూ ఏ కార్యక్రమాన్ని చేయకోకుండా ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు ఇదే దుఃఖపడుతున్నావే నువ్వు, బాగుందా? అని నా రక్షణ లేక నీ రక్షణ ఏమిటి? పరమాత్ముడి రక్షణ ఉంది కదా అనే అజ్ఞానాన్ని, ఆందోళనను విడిచిపెట్టాయా నువ్వు. అయ్యే పనులు చూడయ్యా నువ్వు. ఈ దేహము పంచభూతాలతో నిర్మించబడింది కదా. కాలానికి, ప్రారబ్ధ కర్మకు, త్రిగుణాలకు వశమై ఉంటుంది కదా. కొండ చిలువ చేత మృంగబడిన వాడు ఇతరులను రక్షించేటట్లు ఈ దేహం ఎవరినీ కాలం నుండి రక్షించలేదని తెలుసుకో. అంటే కొండ చిలువ చేత మృంగబడిన వాడు, వాడు ఎట్లా మింగబడే లోపల ఉండినటువంటి వాడు ఇతరుని ఎట్లా రక్షించేటట్లు ఎట్లా రక్షిస్తాడు? ఈ దేహం ఎవరిని కాలం నుండి రక్షించలేదని తెలుసుకో. ఎట్లా కొండ చిలువ మింగిపోయి లోపల ఉండిన తర్వాత వాడు అనుకుంటే ఏం ప్రయోజనం, నన్ను ఎవరు రక్షించలేరు అని. అయిపోయింది నీ కథ, లోపలికి వచ్చేసావు, ఇక దాంట్లో ఉండిపోతున్నావు, ఈ ఈ జీవితం నుంచి వెళ్ళిపోతున్నావు, నువ్వు శరీరాన్ని వదులుతున్నావు. మనం అనుకుంటే ఏం ప్రయోజనం? సత్తు పోయిన తర్వాత, ఆ సత్తు వెళ్ళిన తర్వాత దుఃఖిస్తే ఏం ప్రయోజనం?
For more videos like this, subscribe Big T V channel.